లస్కో బావా మొత్తానికి ఊర్లో ఎక్కడ చూసినా నీ మాటే ఇదిగో మొదటి ముద్ద బాబు ఎలారండి మీరు అన్నం తింటలేదే తెచ్చుకోలేదా మా ఇంటికాడ అన్నం లేదండి పంతులు గారు మా నాన్న డబ్బులుంటే తాగేస్తాడు మా అమ్మ చచ్చిపోయిందండి పంతులు గారు మా అయ్యకేమో జ్వరం తినటానికి ఏం ఉండదు నాకు ఆకలేతుంది పంతులు గారు నాకు ఆకలేతుంది పంతులు గారు పిల్లలకి ఏమన్నా పెట్టు సరిపోకపోతే ఇంటి దగ్గర మాస్టర్ ఏమిటి రాబు పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి తిండి కావాలి ఆకలి మంటతో ఆహ్లాన్ని నేర్చుకుంటారు చెప్పండి ప్రభుత్వం పిల్లల కోసం మధ్యాహ్నం మధ్య మిడ్ డే మీల్స్ గ్రాంట్స్ ఇస్తారుగా ఆ గ్రాంట్స్ మన స్కూల్కి వచ్చేసి చేయాలి పిచ్చివాడ ఈ స్కూల్కి ఆ గ్రాంట్స్ లేవనుకున్నావా మరి ఆ డబ్బా ఏమవుతుంది ఏమవుతుంది బాబు అదంతా సర్పంచ్ రాఘవయ్య గారికి తెలియాలి అర్థమైంది అర్థమయండి మీ నాన్నగారితో మాట్లాడతాను బంగారం లాంటి భోజనం పెట్టేవా ఓహో రాము గారా అంటయా వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పుకునే వాళ్ళకి మనతో పని ఏంటయ్యా పిల్లలకి పాఠాలు చెప్పడం ఒక్కటే నా పని కాదు వాళ్ళ కడుపులో ఆకలి కళ్ళల్లో వేదన గురించి ఆలోచించే బాధ్యత కూడా నాకుంది రాఘవయ్య గారు పిల్లల మధ్యాహ్నం భోజనాలకి ప్రభుత్వం వారు గ్రాండ్ చేసిన డబ్బు ఏమైంది వంతగా ఎత్తుపోయిందిరా వాట్యుడు ఆ వాట్యుడు అని నువ్వు ప్రశ్న అడిగితే నేను సమాధానం చెప్పాలా ఒరేయ్ నా చేత అర్జెంట్ అవతారం ఎత్తించకు మీరు కెట్అట్ అన్నంత తేలిగ్గా షటప్ అని నేను అనగలను అలా అనకపోవడం నా సంస్కారం గూడుల్లో మనిషి ఇట్లా రాఘవయ్య గారు వరండాలోకి రావడం తప్పు పైగా ఆయన కంటి ముందు ఇంటికి దాస్తో నువ్వు ఇచ్చే మాత్రం మజ్జిగ తాగడానికి వారికి ఎన్ని వేల గుండెలు ఉండాలి కంటయా ఈ రాఘవ ఇంకా బతిగా ఉన్నాడు సచి సమాధి కాలేదు నువ్వు లోపలికి తీసుకు నీకు లేదా రాఘవయ్య ఏ అడ్డు చుట్టూ లేదా అమ్మాయికి వాడి మజ్జిగ మధ్యకి తాగాలంటే నేను వాడు రక్తం కల చూస్తాను రాము నేను ఇస్తున్నాను రామా తీసుకోమా నా ప్రాణాలు తీసేశాడు ఈ ఎంగిలి క్లాస్ మహాను కొడితే సినిమా చూసినట్టు అలా చూస్తావేంటి రాఘవయ్య అంటయ్యా ఆ కూడెంబ్రధి ఎంగిల్ చేసిన వస్తువు ఎంత విలువైందైనా సరే నా గుమ్మల్లో ఉండడానికి వీల్లేదు ఐ విల్ కిక్ ఇన్ గోదావరి నేను గ్లాసుని ఎంగిలి చేశానని కోరవర్లో కొట్టారు ఇప్పుడు మీ అమ్మాయిని ఏం చేస్తారు 12 నాకు ఇష్టం లేదు కానీ నేను వెళ్ళకపోతే స్కూల్ పిల్లల విషయంలో న్యాయం జరగదు అదేంటి బావ అత్తా గంటా నేను ఉన్నానగా అత్తమ్ము గురించి నువ్వేం బెంగ పెట్టుకోకు అవసరమైతే తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేస్తా గానీ నువ్వు మాత్రం ఎల్లిన పని జేయించుకొనరా తెలుస్తాయేది ఓ మొదటి మూత్రు పెట్టాలి కదా మరిచిపోయాను ఏటి రెండు కూరలు చాలు చాలా చేశావి పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మేతికి ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చిండాను నాకోసం కూరలు తాగిపోతే పట్నంలో నేను కూడా పచ్చడి మేతకు పెడుతున్నాను పిచ్చి మొఖం నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేతిలో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండు గడ్డ పెరుగు నీకోసం దాచి పెట్టించాను తెస్తానుండు ఏట్రా చిన్న బింది మీద నీకు పది రూపాయలు కావాలా సారదాకి సారదాకెవడు ఏ సరుకు తాకట్టెత్తా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక కన్నీటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఇళ్ళకి పంపడం పురుళ్ళు పుణ్యాలు సేమంతాలు కదల ఇప్పుడు ఈ ఉన్నాయి వీటి కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి వాడి ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డవెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం చూడు